నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మూడు వైపులా హైవే రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి ఒక వెంచర్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క వెంచర్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర వంద అడుగుల హైదరాబాదు బైపాస్ రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి వెంచర్ అండి. ఇది వాకబుల్ డిస్టెన్స్ తోటి హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి ఈ న్యూ వెంచర్లో మనకి వంద గజాలు, నూట యాభై గజాలు, నూట ఎనభై గజాలు, నూట ఇరవై గజాలు బిట్లు మనకి రెడీగా ఉన్నాయి సేల్కి. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసు వెస్ట్ ఫేస్ తోడు ఉన్నాయండి. మనకి రోడ్డు వచ్చి ముప్పై అడుగుల రోడ్డుతో మనకి ఈ సైట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఇది హైదరాబాద్ బైపాస్ అంటే రామవరప్పాడు నుండి భవానీపురం వెళ్ళేటువంటి వంద అడుగుల బైపాస్ రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరంలో వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుందండి. అలాగే N H five inner ring road కొత్తగా వస్తుంటే వెస్ట్ బైపాస్ కూడా దగ్గరగానే ఉంటుంది. అలాగే మనకి జీ కొండూరు వెల్లటూరు వెళ్ళేటువంటి పాముల కాలువ హైవే రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. మూడు వైపులా హైవే రోడ్లతో అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ వెంచర్, మూడు వైపులా రోడ్లు రోడ్ల మధ్యలో ఉన్నటువంటి ఈ వెంచరు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మనకి కరెంటు, రోడ్డు, అలాగే ప్లాంటేషను అన్నీ ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్నటువంటి నాన్ లేఅవుట్ ప్లాట్లు అండి ఇవి. ఇది వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. చుట్టూ ఇళ్ళుండి మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ యొక్క సైట్స్ మనకి గజం వచ్చి ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈస్ట్ వెస్ట్ ఫేస్ తోటి ఉన్నాయండి. అలాగే మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉంది. మనకి మూడు వైపులా హైవే రోడ్లు దగ్గరలో ఉంటాయండి. ఈ ఇంటి ముందు మన ఈ సైట్ ముందు ఉన్నటువంటి ఈ వెంచర్లో రోడ్లు ముప్పై అడుగుల రోడ్డుతో ఉంటుంది, ఈస్ట్ వెస్ట్ ఫేస్ తోటి. ఇలా మనకి ఈ యొక్క సైట్లు వంద, నూట ఇరవై, నూట యాభై, నూట ఎనభై గజాలు సైట్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైట్లు గజం వచ్చి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. దయచేసి ఒకసారి ఈ సైట్ విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటికల్లా నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.